రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్ల కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున షాద్‌నగర్ పట్టణంలోని సన్మాన కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరై నియోజకవర్గంలోని గెలుపొందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లను సన్మానించారు. సన్మాన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, సర్పంచ్లు గ్రామంలోని ప్రతి ఒక్కరితో మమేకమై ఉండాలని, కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ఇతర కార్యకర్తలతో సన్నిహితంగా ఉండి అందరూ కలిసి గ్రామీణ అభివృద్ధికి అడుగులు వేయాలని ఆహ్వానించారు. రాష్ట్రంలో కుటుంబ పాలనను అంతమొందించి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి తెలంగాణలో ప్రభుత్వాన్ని సాధించిన ఘనత రేవంత్ రెడ్డిదే అని పేర్కొన్నారు. ఎమ్మెల్యే నేతృత్వంలో నాయకులు, కార్యకర్తలు క్రమశిక్షణతో పనిచేయాలని, పార్టీ పటిష్టానికి ఎలాంటి నష్టం కలగకుండా ఉండాలని సూచించారు. అంతేకాక, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తన సొంత నిధులతో షాద్‌నగర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సుమారు 1000 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. ఇది వార్షిక పరీక్షల వరకు ప్రతిరోజు అందుబాటులో ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న పేదింటి విద్యార్థులు, దూర ప్రాంతాల నుండి బస్సులో చేరే విద్యార్థులు ఉదయానికి భోజనం తీసుకోలేకపోవడం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యలను అర్థం చేసుకుని ఆయన మధ్యాహ్నం భోజనం, కొన్ని మౌలిక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం భోజనం ఏర్పాటు వల్ల విద్యార్థుల హాజరు మరియు ఉత్తీర్ణత శాతం పెరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. మరో 3 నెలల్లో దాతల సహకారంతో మరియు ఎమ్మెల్యే సొంత నిధులతో కొంత కళాశాల భవనాన్ని నిర్మించి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని ఆయన పేర్కొన్నారు.
సరే మిత్రులారా, ఇప్పుడు కరెంటు సమస్య, అట్లాగే చిన్న చిన్న విషయాల పట్ల ఇప్పటికే ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు ఈ షాద్‌నగర్ నియోజకవర్గ పెద్ద మన ఎమ్మెల్యే గారిని మనందరిని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మనం చేస్తాము. నేను శ్యామన్నకు, ప్రతాపన్నకు అవకాశం ఇవ్వడం జరిగింది. దయచేసి మీలో ఎమ్మెల్యే గారి పూర్తి సహకారం తీసుకొని అధికారులను మెప్పించి ఒప్పించి రాబోయే కాలంలో
వీర్లపల్లి శంకర, వీర్లపల్లి శంకర. రెండు మాటలు చిన్న పాట రూపంలో అందిస్తాం సార్. అది ఈ
చూపించారు ఆ నమ్మకము అధికారుల ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు కానీ
బహుజనుల బతుకులకు పునాదులు వేస్తున్నాడు వీర్లపల్లి శంకరు.
ఉన్నారు కదా, 75% వచ్చింది. అలా 40 మంది 90% వచ్చింది. ఈసారి 99% వస్తుంది. మీ మీద ఎంత నమ్మకం పెట్టుకొని మేము ఆ కాలేజీ కట్టుకున్నామో ఆలోచన చేయండి.
కొని కళాశాలను ఈ విధంగా ఉండొద్దు, నేను చదివిన కళాశాల ఇప్పుడు ఈ రోజు ఈ కళాశాల ఈ స్థాయికి ఎదుగుతుందంటే కారణం ఎవరు? ఎవరు? మన ఎమ్మెల్యే గారు. సారు పేరు మా వరకు తెలుసు, మన నియోజకవర్గం తెలుసు. కానీ నా బంధువులు ఇంటికి వచ్చిన వాళ్ళంతా కూడా మీ కాలేజ్ చూసొద్దాం పదా అని.
కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పింఛన్, రేషన్ కొంతమందికి కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. అవన్నీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అన్న వాళ్ళ సహకారంతో వాళ్ళకి.
10 మందికి మీరు పెట్టండి చేతితో. Okay okay done.
కార్యకర్తలు
మేడం విద్యార్థులతో ఫోటోలు రావాలి. విద్యార్థులతో మేము పొద్దున దర్గాల తిన్నాం. లేదు సదాబానా కామనా తిన్నాం దర్గాల. లేదు
మీరు నన్ను బేమాన్ చేస్తున్నారంటే మీరు మరి నాకు తినబెట్టాలి కదా మీరు.
లేదా మీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదన్నా, మళ్ళీ మధ్యాహ్నం
ఎంఆర్ఓ నిలబెట్టు. ఎంఆర్ఓ సార్ దౌర్జన్యం చేసి భూ బకాసురులతో కూడా కొందరు కొట్లాడి సర్పంచులైనంటే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇలా మీకు ఒక బాధ్యత. గ్రామాలలో మొట్టమొదటి ప్రథమ పౌరుడు అంటే సర్పంచ్, సర్పంచ్ తర్వాత డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్లు. ఇలా మీకు పెద్ద బాధ్యత ఉంది. మీరు కష్టపడి సర్పంచ్గా ఎంత గెలిచినామనుకుంటున్నారో, కానీ రేపు సమస్యలు కూడా గ్రామాలలో చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. కాబట్టి ఇలా గ్రామ సర్పంచ్గా చేసినామంటే మండల ప్రెసిడెంట్ చేయొచ్చు, ఎమ్మెల్యేగా చేయొచ్చు, ఎంపీగా చేయొచ్చు, మంత్రిగా చేయొచ్చు. కానీ ఇలా మీకు ఒక అవకాశం వచ్చింది. సర్పంచ్గా సమస్యలు మనకు గౌరవించరు, గ్రామ పెద్దలు గౌరవించరు, గ్రామ కార్యకర్తలు గౌరవించి మనం సర్పంచ్ చేసారు. కాబట్టి ఏ కార్యక్రమం తీసుకున్నా కాంగ్రెస్ కార్యకర్తలను గౌరవించాలి, గ్రామ పెద్దలు గౌరవించాలి, మన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలి. మీకు నేను అండగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. మీరు ఎవరికి భయపడే అవసరం లేదు, ఎవరికి జంకవలసిన అవసరం లేదు. వాళ్ళ ప్రభుత్వాలాగా కాదు, వాళ్ళ నాయకుల్లాగా కాదు. మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాపాలన అందించాలి.
ఎవరి మీదకి కక్షకు పోవద్దు. మనల్ని ఎవరు ఓడించాలో చూసినా మనం వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళ మీద పగలకు పంతింపులకు పోవద్దు. మనం పోటీ పడవలసింది గ్రామ అభివృద్ధి చేయాలి, గ్రామంలో ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి, గ్రామ పెద్దలను గౌరవించాలి. ఆ విధంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. వాళ్ళలాగా కక్షలు, కటింపులకు, పట్టింపులకు, రాజకీయ కక్షలకు మనం పోవద్దు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో నాయకులు, తాలూకా స్థాయిలో మాజీ సర్పంచులుగా, మాజీ ఎంపీటీసీలుగా, మాజీ ఎమ్మెల్యేలుగా కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. గౌరవం లేకుండే ఎవరిని గౌరవించాలో ఆ పార్టీ, ఆ నాయకులు ఎవరిని గౌరవించలేదు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిందంటే ఇలా కాంగ్రెస్ కార్యకర్తల కృషి, ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యంగా నిలబడి ఆ యొక్క కుటుంబ పాలనకు, ఆ నియంత్రిత పాలనకు, ఆ ఫ్యూడల్ వ్యవస్థకు అడ్డం తిరిగి కాంగ్రెస్ కార్యకర్తలకు ఇలా మనోధైర్యం ఇచ్చిందంటే ఇలా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియాల్సిందిగా ఉంది. మనందరూ తెలుసు, 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎన్నికలు లేక గ్రామాలలో ఇబ్బంది అయింది. మనందరూ తెలుసు, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా దిగజార్చి సబండ వర్గాలను ఇబ్బందులు పెట్టి అప్పుల కుప్ప చేసి పాలన వ్యవస్థ అంతా అస్తవ్యస్తం చేసి చిప్ప చేతికిచ్చిపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాపాలన నడుపుతూ అన్ని వర్గాలకు అండగా ఉంటూ ఇలా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. ఇలా నేను ఎమ్మెల్యేగా, ప్రతాపన్న ఎమ్మెల్యేగా ఈజీగా కాగలిగినాం. ఏదో ఆచితూచి ఖర్చులు పెట్టి అయినాం. కానీ ఇలా ఒక్కొక్క సర్పంచ్ గ్రామాలలో గెలవాలంటే వర్ణాతీతం, చెప్పుకోవడానికి కూడా మాటలు లేవు నోటి కూడా చెప్పాలంటే. ఇవాళ చాలా కష్టపడి ఆర్థిక భారం ఎంత అయినప్పటికీ.
చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ అక్షరాలు నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ అక్షరాలు నేర్చుకో. మొదటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదరా, మొదటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదరా. జన్మనిచ్చిన తల్లి పాలనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదరా, జన్మనిచ్చిన తల్లి పాలనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదరా.
బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ అక్షరాలు నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ అక్షరాలు నేర్చుకో. ఆకలి వేస్తా అంటే చిన్న అన్నము రెడీ ఉందిరా, ఆకలి వేస్తుంటేనే చిన్న అన్నము రెడీ ఉందిరా, కడుపు నిండా అన్నం తిని నువ్వు విద్యను అభ్యసించుకో, కడుపు నిండా అన్నం తిని నువ్వు విద్యను అభ్యసించుకో. సార్ చాలా thank you sir, thank you very.
Shankara, Veerlapalli Shankara, Veerlapalli Shankara, షాద్‌నగర్ చరిత పైన చెరగని భూసంతకం వీర్లపల్లి శంకర, తెలంగాణ గడ్డరా.
ముందుగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, షాద్‌నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో దాదాపు 1000 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. గతంలో గత ప్రభుత్వాల నిర్లక్ష్యాల వల్ల స్ట్రెంత్ తక్కువ ఉన్నప్పటికీ కొన్ని మౌలిక వసతులు కల్పిస్తూ మధ్యాహ్న భోజనం పెడతా ఉంటే ఒక 500 ఉన్న స్ట్రెంత్ ఇలా 1000 మందికి కూడా చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక పేదింటి బిడ్డలు కాబట్టి వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి కొన్ని మౌలికమైన వసతులు ఏర్పాటు చేస్తే వాళ్ళు విద్య మీద ఇష్టపడి కష్టపడి చదువుకుంటా ఉన్నారు కాబట్టి గతంలో మంచి రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మేమందరం ప్రజాప్రతినిధులం అందరం కూడా ఒక పేదింటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ అండగా నిలబడుతూ ఈ మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏదైనా అవసరం ఉన్నా ఏర్పాటు చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ కాలేజీ యొక్క రూపురేఖలు రేపు భవిష్యత్తులో మారబోతూ ఉన్నాయి 2 నెలల్లో. అదేవిధంగా అన్ని విధాల కూడా విద్యార్థిని విద్యార్థులకు అండగా ఉంటాం. వారు ఏది అడిగినా అంటే వారు నిజంగా ఇష్టపడి కష్టపడి చదువుకోవడానికి ఏం అవసరాలు ఉన్నాయో ఇలా ప్రైవేట్ కాలేజీలతో ధీటుగా ఏం అవసరం ఉంటుంది ఏర్పాటు చేస్తూ ఉన్నాం కాబట్టి ముఖ్యంగా ఈ కాలేజీ స్టాఫ్ను మేమందరం కూడా అభినందిస్తున్నాం. కాలేజు స్టాఫ్ను కానీ ప్రిన్సిపాల్ కానీ సిబ్బందిని కానీ ప్రత్యేకంగా వాళ్ళు ప్రైవేట్ టీచర్లు కాదు, వాళ్ళ సొంతం పిల్లలు సొంత కాలేజీ లాగా వాళ్ళు నడుపుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా యొక్క బాధ్యత కాబట్టి ప్రజాప్రతినిధి నేను ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ జడ్పీటీసీగా రావడం ఏంటంటే, ఇక్కడ కాంగ్రెస్ పెద్దలందరూ రావడం ఏంటంటే పిల్లలకి ఏదైనా అండగా ఉండాలి, ఒక భరోసా ఇవ్వాలని చెప్పి రావడం జరిగింది. వారికి మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.